అందరికీ నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు కాకరకాయ ఫ్రై. చిన్నప్పుడు అమ్మ చేసి ఒక గాజు సీసాలో పెట్టేది. అసలు ఆ కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అన్నంలో చాలా బాగుంటుంది కాకరకాయ ఫ్రై అన్నది. అసలు చేదు అన్నది ఇంత కూడా ఉండదండి. మనకి ఆల్మోస్ట్ ఒకసారి చేసి పెట్టుకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్ దాకా ఉంటుంది. మరి ఆ కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దామండి. చాలా సింపుల్, ఈజీ మెథడ్. అలాగే టేస్ట్ అయితే మాత్రం చాలా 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 బాగుంటుంది. మేమైతే ఎప్పుడూ కూడా అమ్మ ఇలా చేసి పెడితే ఆల్రెడీ మనం స్టోరేజ్ చేసుకుంటే మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకునే అవసరం లేదు. బయట మనం పెట్టుకుంటే ఫిఫ్టీన్ డేస్ ఈజీగా ఉంటుందండి. కానీ డైలీ మనకి స్టోరేజ్ అన్నది ఉంటుందండి. అస్సలు మనకి టేస్ట్ అన్నది ఉంటుంది, ఇంకా అసలు మాటలు చెప్పలేము ఆ టేస్ట్ అన్నది. నాకైతే అమ్మ చేసే కాకరకాయ ఫ్రై అంటే చాలా ఇష్టము. మరి కాకరకాయ ఫ్రై ఎట్లా చేయాలో చూసేద్దామా అండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఆ సౌండ్స్ అట్లా వస్తూనే ఉంటాయి. మనమైతే వీడియో స్టార్ట్ చేసేయచ్చు. ఫస్ట్ అయితే జస్ట్ పైన ముచ్చుకులు తీసేసి కాకరకాయ అంతా పైనున్న పీలంతా తీసేసేయాలండి. మనకి కాకరకాయలో వాటర్ ఎక్కువ వస్తూ ఉంటాయి. కాస్తంత ఉప్పేసి నానపెట్టామనుకోండి మొత్తం వాటర్ వచ్చేసి బే ఫ్రై అయిపోతాయి. లేకపోతే వాటర్ ఎక్కువ ఉండడం వల్ల జస్ట్ చక్రాల కింద చాలా నైస్ కోసుకోవచ్చండి. కొంచెం లావు కూడా కోసుకోవచ్చు. మనకి ఫ్రై అయిపోతాయి. కొంచెం లేతగానే ఉన్నాయి కాబట్టి కాకర కొంచెం పసుపు, కొంచెం సాల్ట్. మనకి వాటర్ అంతా కూడా కాకరకాయలో ఉండే వాటర్ అంతా కూడా వచ్చేస్తుందండి. ఇట్లా మనం సాల్ట్ పసుపు వేసి ఒక్క ఐదు నిమిషాలు ఉంచితే మనం ఈ డీప్ ఫ్రైకి ఎక్కువ ఆయిల్ వేసుకొని అవసరం లేదండి. జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, లో ఫ్లేమ్ మీద పెట్టి మనం మగ్గబెట్టాలండి. హైలో పెడితే ఏమవుతుందంటే ముక్క అన్నది ఉడకదు, ఫ్రై అవ్వదు. మనకి కలర్ అన్నది వచ్చేస్తుంది కానీ ఫ్రై అవ్వదు. లేత ముక్కలే కాబట్టి బేనే మగ్గిపోతాయి.
ఒక్క పది నిమిషాలు ఇట్లా సాల్ట్ వేసి నానపెట్టడం వల్ల ముక్క బేగ ఉడుకుతుంది, మనకి వాటర్ అన్నీ కూడా కిందకు వచ్చేస్తాయండి. కొంచెం మెత్తబడ్డది ముక్క, ఇంకా కొంచెం మనకి సగం ఫ్రై అయింది, అంటే ముక్క ఉడికింది. ఇంకా కొంచెం పచ్చి స్మెల్ అన్నది పోవాలి. మం కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం ధనియాలు ఫ్రై అయిన తర్వాత కారానికి తగినన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఇవి బ్యాడిక్కాయలు కాబట్టి బేనే వేగిపోతాయండి. లో ఫ్లేమ్ పెట్టుకోవాలి మంట, లేకపోతే మాడిపోతాయి మసాలా అంతా కూడానని. మనకి బ్యాడిక్కాయలు చాలా టేస్ట్ ఉంటుందండి. కొంచెం జీలకర్ర, ఈ ఎండుమిరపకాయలు వేయడం వల్ల మనకి కాకరకాయ ఫ్రై అన్నది చాలా బాగుంటుంది. మంచి అరోమా అన్నది వస్తుంది. ఇంకా స్టవ్ ఆపేయడమేనండి, మళ్ళీ మాడిపోతే. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మిక్సీ పట్టేసుకోవడమేనండి. మంచి అరోమా అన్నది వస్తుందండి. వేడివేడి అన్నంలో ఇలాగా కారపొడి వేసుకుని తింటే భలే ఉంటుంది. ఇట్లా గ్రైండ్ చేసేసుకోవడమే. మనం కాకరకాయ బట్టి ఒక ఉల్లిపాయ తీసుకుని మెత్తగా పేస్ట్ చేసేయాలండి. కాకరకాయ ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి, మాడిపోతూ ఉంటుంది. మంట మాత్రం బాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇందాక మనం పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ ఫస్ట్ వేసుకుని కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ పెట్టుకుని బాగా మనం ఈ ఆనియన్ అంతా కూడా మొత్తం బాగా ఫ్రై అయిపోవాలి. సాల్ట్ వేస్తున్నాను ఇప్పుడు. మంచి ఫ్లేవర్ అన్నది వస్తుంది. కొంచెం లో ఫ్లేమ్ పెట్టుకుని మొత్తం పచ్చి స్మెల్ పోవాలండి ఉల్లిపాయది. మనకి నిలువ ఉంటుంది కాబట్టి ఒక వన్ మంత్ వరకు బాగా మగ్గబెట్టాలి.
మనకి ఆనియన్ వేగిపోయిందండి. ఇప్పుడు ఈ మసాలా పొడిని వేసేసుకోవాలి. వేసుకుని బాగా పట్టించి ఒక్క ఐదు నిమిషాలు మొత్తం కాకరకాయకి పట్టేటట్టు ఫ్రై చేసుకోవాలి, లో ఫ్లేమ్ మీద పెట్టుకుని. కాకరకాయ ఉల్లికారం రెడీ అండి. కారం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆపేయడమే. చల్లారిన తర్వాత మనం స్టోరేజ్ చేసుకుంటే వన్ మంత్ దాకా ఉంటుందండి. కానీ అప్పుడు దాకా అసలు ఎవరు ఉంచుతారు, ఎందుకంటే అసలు అన్నంలో వేసుకుని కలుపుకుని తింటుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. అది ఇంత కూడా లేదండి, కారకారంగా చాలా బాగుంది. మనం ఏదైనా ఫ్రైలని వాటికి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే కానీ మనకి ఆ ముక్క అన్నది చేదు పోదేమో అనుకుంటాము. ఎక్కువ ఆయిల్ లేకుండా జస్ట్ ఒక రెండు మూడు స్పూన్లు, ఇది నాన్ స్టిక్ కడాయి కాబట్టి ఒక రెండు మూడు స్పూన్లు వేసానండి. కొంచెం వేరే కొంచెం అంటుకుంటా చూడండి, అట్లాంటిది కొంచెం ఆయిల్ వేసుకోండి, కానీ అవసరం లేదు. ఘాటు స్పైసీనెస్, ఎందుకంటే మనం కాకరకాయ, నేనైతే ఒక కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. కేజీ కాకరకాయలకి ఒక పన్నెండు మిరపకాయల దాకా వేసాను. కొంచెం మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి ఆ స్పైసీనెస్ బాగుంటుందండి, నిల్వ కూడా ఉంటుంది. అసలు కాకరకాయ కారపొడి అయితే ఉంది, సూపర్ టేస్ట్ అయితే ఉంది. బాక్స్ ఒక నెల రోజులు, కానీ నెల రోజులు కాదు కదా, ఒక రెండు రోజులు రావడమే ఎక్కువ, ఎందుకంటే ఉత్తినే తినేస్తూ ఉంటారు. అంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది కాకరకాయ కారపొడి. నాకైతే ఈ కారపొడి చాలా ఇష్టం. చిన్నప్పుడు అమ్మ చేసి ఒక కంటైనర్లో పెడితే గాజు దాంట్లో ఇంకా మేము తింటా కూర్చునేవాళ్ళం. అన్నంలోకి మాత్రం చాలా బాగుంటుందండి. మనకి కారం పొడి ఏదైతే ఉందో అది కలుపుకుని కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే కాకరకాయ కారపొడి రెడీ అండి. క్రిస్పీ క్రిస్పీగా, స్పైసీ స్పైసీగా టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేసి ఇట్లా మనకి ఏదన్నా ఇంట్లో ఫంక్షన్స్, అకేషన్స్, ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ గట్రా ఉన్నప్పుడు కొంచెం ఒకరోజు ముందు చేసుకుని పెట్టుకుంటే ఇది ఒక డిష్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా మనం ఇట్లా చేసి పెట్టుకుంటే సూపర్ ఉంటుందండి. అలాగే ఇంట్లో తినడానికి కూడా కాకరకాయ ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, అసలు రొట్టెలు వేసుకుంటారో తింటారో అంత బాగుంటుంది. ఇదేనండి ఈరోజు కాకరకాయ కారపొడి ఫ్రై. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ తప్పకుండా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్ చేయకపోతే అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ చాలా ఇంపార్టెంట్ అండి. మోటివేషన్, ఇంకొక వీడియో చేయాలని motivation. Thank you for watching. Stay tuned my channel Sai Sri Telugu vlogs. Bye.